Durga bakthi newsకు స్వాగతం.
హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని మహంకాళిలో ఆ మహంకాళేశ్వరి దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవోపేతంగా ప్రారంభమైనాయి గురువారం నుంచి. ఈ ఫిబ్రవరి 29వ తేదీ నుంచి 9 రోజుల పాటు, అంటే మార్చి 8వ తేదీ వరకు ఆ నవరాత్రి, నవ అంటే 9, 9 రోజుల పాటు ఆ మహంకాళి మహాదేవుని యొక్క ఆ శివరాత్రి మహోత్సవాలు వైభవోపేతంగా ప్రతి ఏటా నిర్వహిస్తారు. అదే ఆనవాయితీగా కూడా ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో ఈ ఏడాది కూడా అందుకు తగ్గ ఏర్పాట్లు ఆలయ కమిటీ చేసింది. అంకురార్పణగా నిన్న గురువారం రోజు ఈ ఉత్సవాలను, ఈ మహాశివరాత్రి ఉత్సవాలను వైభవోపేతంగా ప్రారంభించింది. శివునికి ముందుగా ఆ పూజలు, శివం పంచాక్షరి పూజలు, అభిషేకాలు చేసి ప్రారంభించారు. 11 మంది పూజారులు ఇక్కడ ఉపవాసం ఉంటూ ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. ఇందుకు శివరాత్రికి సంబంధించిన ఉత్సవాలు అన్ని ఏర్పాట్లను ఆలయ కమిటీ చేసింది. అంటే వాహన భద్రత కానీ, పార్కింగ్ కానీ, ఆ భక్తుల యొక్క ఏర్పాట్లు, భక్తులు సందర్శనార్థకం శివుని సందర్శించడానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లను అక్కడ ఏర్పాటు చేశారు. ఈ ఉత్సవాలను దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి, అంటే నార్త్ సైడ్ నుంచినే కాకుండా ఇక్కడ సౌత్ సైడ్ నుంచి కూడా కొంతమంది భక్తులు తండోపతండాలుగా వెళ్ళి ఆ యొక్క శివరాత్రి ఉత్సవాలలో పాల్గొని చూచి తరిస్తుంటారు. అందువల్ల ఈ ఉత్సవాలకు తగ్గట్లు ఏర్పాట్లు ఆలయ కమిటీ చేసిందనమాట. ఈ ఉత్సవాలు కొన్ని ఛానల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. ఆ శివరాత్రి రోజు మొత్తము అంతా శివమయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలుపగలరని కోరుతున్నాను. ఓం నమ శివాయ.